రోజే ఈరోజే jagananna vidya deevena పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ క్రమం తప్పకుండా ఏ త్రైమాసికం ఫీజు ఆ త్రైమాసికంలోనే చెల్లిస్తూ అక్టోబర్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు త్రైమాసికానికి సంబంధించి తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు మంది విద్యార్థులకు లబ్ధి చేకూరే విధంగా ఏడు వందల ఎనిమిది కోట్లు ఈరోజే కృష్ణా జిల్లా పామర్రులో బటన్ నొక్కి తల్లుల విద్యార్థుల జాయింట్ ఖాతాలోకి నేరుగా జమ చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి. సో జగన్ ఇక్కడ మనకి jagananna vidya deevena కింద ఈరోజు అందిస్తున్న ఏడు వందల ఎనిమిది కోట్లతో కలుపుకొని ఇప్పటివరకు పద్దెనిమిది వేల కోట్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. మొత్తంగా రాష్ట్రంలో I T I, polytechnic, degree, engineering, medicine తదితర కోర్సులు చదువుతున్న విద్యార్థులు తొంభై మూడు శాతం మంది విద్యార్థులు jagananna vidya deevena ద్వారా పూర్తి ఫీజు రియంబర్స్మెంటే తీసుకుంటూ ఉన్నారు. సో ఈరోజు డబ్బులు అయితే రాబోతున్నాయి. మనకి ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.